శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రావణ మాస శుద్ధ పంచమి అనగా ఆగస్టు 9వ తారీఖు శుక్రవారం నాడు నాగపంచమి పర్వదినం అండి. ఈ పర్వదినం రోజున, నాగపంచమి రోజున జ్యోతిష్య శాస్త్రంలో పితృదోషం నుంచి, కాలసర్పదోషం నుంచి, ఆర్థిక బాధల నుండి విముక్తి చెందడానికి సులభమైన పరిహారాలు ఉన్నాయి. ఎటువంటి ఖర్చు లేనటువంటి పరిహారాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే, ఈ నాగపంచమి అత్యంత శక్తివంతమైనది. అలాగే నాగేంద్రుడి జన్మదినంగా కూడా దీన్ని పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నాగపంచమి రోజున నాగేంద్రుడితో పాటు శివుణ్ణి కూడా ఆరాధించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నాగపంచమి రోజున శివుడికి చందనాన్ని రాసి ఆ చందనాన్ని నుదుటిన పెట్టుకుంటే, ఆ చందనంతో ఆ శివుణ్ణి పూజిస్తే ఆర్థిక బాధలు, పితృదోషాల నుండి తొలగుతాయి అని జ్యోతిష శాస్త్రాలలో ఉంది. అలాగే కాలసర్పదోషాలకి, పితృదోషాలకి నాగేంద్రునికి సర్పసూక్త పారాయణం చేయడం, అలాగే వెండి నాగప్రతిమల్ని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో దానం చేయడం చాలా అత్యంత శుభ ఫలితాలను ఇస్తాయి. కాలసర్పదోషాలున్నవారు, పితృదోషాలున్నవారు, ఆర్థిక బాధలు ఉన్నవారు, సంపదలు ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఈ పరిహారాలు చేసి నాగేంద్రుని, శివుణ్ణి ఆరాధించడం ద్వారా ఈ నాగపంచమి రోజున చక్కటి ఫలితాన్ని పొందుతారు.